అనిల్ రావిపూడి గురించి ఇండస్ట్రీలో చర్చ బాగా జరుగుతుంది ఇప్పుడు. పదేళ్ల క్రింద పటాస్ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన అయినా ఇప్పటివరకు ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా ఎనిమిది సినిమాలు చేశాడు. ఈ రోజుల్లో వరుసగా రెండు హిట్లు ఇస్తేనే జబ్బలు చరుచుకుంటున్న దర్శకులను చాలా మందిని చూస్తున్నాం. మూడో సినిమాకు కథ కాకరకాయ లేకుండా, ప్లానింగ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు బడ్జెట్ చేసి సినిమాను చంపేస్తున్నారు. కానీ అనిల్ రావిపూడి మాత్రం ఈ ప్లానింగ్ విషయంలో ఎవ్వరికీ అందడం లేదు. ఇంకా చెప్పాలంటే మినీ రాజమౌళి అనే పేరు తెచ్చుకున్నాడు. బడ్జెట్ తక్కువగా ఉంటుంది, వర్కింగ్ డేస్ కూడా తక్కువగానే ఉంటాయి. అన్నింటికి మించి తన సినిమాలలో ఫారెన్ లొకేషన్స్ ఉండవు, పెద్ద పెద్ద యాక్షన్ సీక్వెన్స్లు ఉండవు, విజువల్ ఎఫెక్ట్స్తో అసలు పనే ఉండదు. అవేం లేకుండా క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు అనిల్. అందుకే ఈ దర్శకుడితో సినిమా చేయాలని చాలామంది హీరోలు పోటీ పడుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి అయితే బాగా ముచ్చటపడి అనిల్ రావిపూడితో సినిమా చేస్తున్నాడు. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈయన రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఫామ్లో లేని వెంకటేష్ లాంటి హీరోతో ఏకంగా మూడు వందల కోట్ల సినిమా తీసి అందరినీ ఆశ్చర్యపరిచాడు అనిల్. ఇప్పుడు మెగాస్టార్తో చేయబోయే సినిమా కోసం ఏకంగా నాలుగు వందల కోట్లు టార్గెట్గా పెట్టుకుని పనిచేస్తున్నాడు. ఈ సినిమా ప్లానింగ్ చూస్తుంటే భలే ముచ్చటేస్తోంది. పూజా కార్యక్రమాలు చేసిన రోజే టీంను పరిచయం చేయడానికి సెపరేట్ ప్రమోషనల్ వీడియో చేశాడు అనిల్ రావిపూడి. అందులో చిరంజీవి కూడా ఉన్నారు. ఇక ఆ తరువాత హీరోయిన్ నయనతారను పరిచయం చేయడానికి చెన్నై వెళ్ళి ఆమెతో ఒక ప్రమోషనల్ వీడియో చేశాడు. తాను నటించిన సినిమాలకే ప్రమోషన్ చేయడానికి అస్సలు ఒప్పుకోదు నయనతార. అలాంటిది నటించబోయే సినిమాలో ఆమెతో ప్రమోషనల్ వీడియో చేయించడం అనేది చిన్న విషయం కాదు. ఈ విషయంలో అనిల్ రావిపూడి అసాధ్యుడని అందరికీ అర్థమైంది. ఆమెతో ఎలా ప్రమోషనల్ కంటెంట్ చేయించావు గురు అంటూ అందరూ అనిల్కు దండం పెడుతున్నారు. ఇక ఇప్పుడు సినిమా షూటింగ్ కాకముందే చిరంజీవితో అదిరిపోయే ఫోటోషూట్ కంప్లీట్ చేశాడు ఈ దర్శకుడు. ఇందులో మెగాస్టార్ ఎలా కనిపించాలి, ఎన్ని వేరియేషన్స్ చూపించాలి అనే విషయంపై ముందుగానే ఒక ఫోటోషూట్ చేశాడు. దానికి తోడు వర్క్షాప్ కూడా రన్ చేస్తున్నాడు. జూన్ నుండి రెగ్యులర్ షూటింగ్ మొదలుపెట్టిన తర్వాత కేవలం తొంభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేసి అనుకున్నట్టుగానే సంక్రాంతికి సినిమాను విడుదల చేస్తామని మాటిస్తున్నాడు. ఇంత ప్లానింగ్ ఈ మధ్యకాలంలో ఏ దర్శకుడిలో చూడలేదు అంటున్నారు నిర్మాతలు కూడా. అందుకే ఆయన ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్ల రెమ్యూనరేషన్ ఇవ్వడానికి చాలామంది నిర్మాతలు రెడీగా ఉన్నారు. తనపై ఉంచిన ఈ నమ్మకాన్ని మిగిలినంత వరకు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను అంటున్నాడు అనిల్ రావిపూడి. మిగిలిన దర్శకులు కూడా ఈయనను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది అంటున్నారు అగ్ర నిర్మాతలు.